తల్లికి వందనం మున్సిపల్ కార్మికులందరికీ వర్తింపజేయాలి. A P Municipal Workers and Employees Federation C I T U demand. తల్లికి వందనం మున్సిపాలిటీలలో పనిచేస్తున్న ఇంజనీరింగ్ పారిశుద్ధ్య కార్మికులందరికీ వర్తింపజేయాలని రాష్ట్ర జిల్లా కమిటీలు ఇచ్చిన పిలుపులో భాగంగా.
బుధవారం రోజు తిరుపతి జిల్లా గూడూరు మున్సిపల్ కార్యాలయం ముందు A P Municipal Workers and Employees Federation అనుబంధం గూడూరు పట్టణ కార్యదర్శి దారా కోటేశ్వరరావు ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం చేపట్టారు. నాయకులు మాట్లాడుతూ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా తల్లికి వందనం సంబంధించిన జీవోలో స్పష్టంగా ఆదాయ పరిమితితో సంబంధం లేకుండా ఇంజనీరింగ్ పారిశుధ్య కార్మికులందరికీ తల్లికి వందనం అమలు చేస్తామని చెప్పడం జరిగిందని, ఈ నెల పన్నెండవ తేదీ తల్లికి వందనం ప్రకటించడం జరిగిందని, పదిహేను వేలు వేస్తామని ఇచ్చిన హామీ పక్కన పెట్టి పదమూడు వేల రూపాయలు వేయటం ఏమని వారు ప్రశ్నించడం జరిగింది. మున్సిపల్ పారిశుధ్య కార్మికులు, ఇంజనీరింగ్ కార్మికులు చేసే సేవలు పర్యావరణాన్ని పరిరక్షిస్తున్నారు, ప్రజారోగ్యాన్ని కాపాడుతున్నారు, పట్టణాలకు పరిశుద్ధం చేస్తున్నారు, ప్రజల అవసరాలను వెంటనే తీరుస్తున్నారు. కాబట్టి వీళ్ళకి ఎటువంటి షరతులు లేకుండా సంక్షేమ పథకాలు అమలు చేయాలని, ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలని వారు డిమాండ్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా A P Municipal Workers and Employees Federation అనుబంధం ఆధ్వర్యంలో నిరసనలు కొనసాగిస్తూ ఉన్నారని, అందులో భాగంగా రేపు పంతొమ్మిదవ తేదీ బైకు ర్యాలీకి పిలుపు ఇవ్వడం జరిగిందని, ఇరవై మూడవ తేదీ ఆయా కలెక్టరేట్ల వద్ద జరగనున్న కార్యక్రమాలను జయప్రదం చేయాలని, తల్లికి వందనం సంక్షేమ పథకాలు మరియు అనారోగ్యంతో ఉన్న చనిపోయిన వారి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని, అమలుకు పోరాటాలకు సంసిద్ధం కావాలని పిలుపునివ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో గూడూరు మున్సిపల్ సంఘం గౌరవాధ్యక్షులు జోగి శివకుమార్, గూడూరు పట్టణ సిఐటియు ప్రధాన కార్యదర్శి G B Ramanaiah, K V P S Adapala Prasad, Embeti Chandramayya, municipal committee సభ్యులు భూలోక మురళి, గూడూరు మణి, డి మణెమ్మ, కె నారాయణమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు తిరుపతి జిల్లా గూడూరు మున్సిపల్ కార్మికులు మున్సిపల్ ఆఫీసు ముందు నిరసన కార్యక్రమం తెలియజేయడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలన్నీ వర్తించాలి. అదేవిధంగా మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకి ముప్పై ఆరు జీవో వర్తించాలి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించాలి. అదేవిధంగా అనారోగ్యం పాలైన మరణించిన వాళ్ళ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి. ఈ ఫైవ్ డిమాండ్స్ నెరవేరిన మేము సమ్మెలోకి పోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ పూర్తి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం వహించాలని తెలియజేస్తూ A P Municipal Workers and Employees Federation Gudur పట్టణ కార్యదర్శి దారా కోటేశ్వరరావు.
నిరసనలో భాగంగా అన్ని మున్సిపాలిటీల్లో భాగంగా గూడూరు మున్సిపాలిటీలో కూడా పారిశుద్ధ్య కార్మికుల నిరసన కార్యక్రమం తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా ఈ తల్లికి వందనం పథకాన్ని ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఇరవై ఐదు వేల రూపాయల జీతం లోపల ఉన్న ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు వర్తింప చేస్తామని చెప్పి నారా చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగింది. అలాగే ఉప ఉప ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది. అలాగే విద్యాశాఖ మంత్రి చెప్పడం జరిగింది. ఆ అమలు అనేది నోచుకోకుండా ఈరోజు అంతా గందరగోళ పరిస్థితి చేశారు రాష్ట్ర వ్యాప్తంగా. కొందరికి వేయడం, అమలు చేయడం, కొందరికి అమలు చేయకుండా పోవడం. ఏంది ఈ పరిస్థితి? ఏంది? ప్రతి ఒక్కరిని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తా అన్నారు, దానికి లేదు. ఆప్కాస్ని ప్రైవేట్ పరం చేస్తానన్నారు. అసలు ఆప్కాస్ని ప్రైవేట్ పరం ఎందుకు చేస్తారు? ఆప్కాస్లో ఉన్న వాళ్ళందరినీ పర్మనెంట్ చేసి తర్వాత కావాలంటే మీరు ఏదన్నా చేసుకోండి. అంతేగాని అన్ని చట్టాలని, కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్న చట్టాలన్నీ వ్యతిరేకించకుండా, ప్రజల్ని అందుబాటులోకి తీసుకురాకుండా వాటిని కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా వ్యతిరేకంగా తీసుకొస్తుందో దాన్నే వ్యతిరేకంగా కొనసాగించేదానికి రాష్ట్ర ప్రభుత్వాలు కొనసాగిస్తున్నాయి. ఈ అమలు అనేది.
పిలుపు మేరకు కూడా ఈరోజు నిరసన నిరసన కార్యక్రమం భాగంగా మన మున్సిపాలిటీ కార్య కార్యాలయం ముందు కూడా ఈ యొక్క మున్సిపాలిటీ కార్మికులు నిరసన కార్యక్రమం చేపట్టాం. దీని ఉద్దేశం ఏంటంటే, గత ప్రభుత్వం ప్రతిపక్షంగా ఉన్నప్పుడు పదిహేడు రోజుల పాటు కూడా ధర్నా ధర్నా నిర్వహించాం, బంద్లు కూడా చేయటం జరిగింది, దీక్షలు కూడా ఏర్పాటు చేసాం. ఆ దీక్షలో కూడా ఈ యొక్క ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం నాయకులు వచ్చి మీకుండే కోరికలను కూడా మేము న్యాయబద్ధంగా నెరవేర్చడానికి మాట ఇచ్చారు. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం వచ్చింది, కానీ మా మున్సిపాలిటీ కార్మికుల వంక ఇటు చూడాలి. మేము అడిగే న్యాయమైన కోరికలే, మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించండి, మాకు అందరికి ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు కూడా మాకు.